ఏ కొద్ది మంది వ్యక్తులు కష్టపడితే వచ్చింది కాదు. ఈ కష్టమంతా, ఈ రోజు ఈ అధికారం అంతా రాష్ట్రంలో కష్టపడి పనిచేసిన కొన్ని లక్షల మంది కాంగ్రెస్ పార్టీ నాయకులది, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులదని మనందరం చెప్పక తప్పదు, ఒప్పుకోక తప్పదు. అది నగ్న సత్యం. అంతేకాదు, ఈ పార్టీని ఏదైతే ఈ వటవృక్షంలాగున్న ఈ పార్టీని అప్పుడప్పుడు చిన్న చిన్న కాఫీ కప్పులో తుఫాన్లా చిన్న చిన్న సందర్భాలు సంఘటనలు వస్తాయి. వచ్చిన కాంగ్రెస్ అంటే ఆ తుఫాను ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉంటది. ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉండి మళ్ళీ తుఫాను సద్దుమణిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ సైనికులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ ఏకతాటి మీదనే ఉంటారు. ఎవరైనా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని అట్లా టచ్ చేస్తే వానర సైన్యంలా మిగిలిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులందరూ అవతలోడి మీద ఏ రకంగా విజృంభిస్తారో మనందరికీ తెలియంది కాదు. ఇటువంటి కాంగ్రెస్ పార్టీలో మన మిత్రులు పక్కన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, పార్టీ పిసిసి అధ్యక్షులు మిత్రులు రాజేందర్ రెడ్డి గారిని ఈ ఖమ్మం జిల్లాకి ఇన్ఛార్జిగా పంపించారు. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో పార్టీని మరింత బలోపేతం చేస్తూ గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో అనేక మంది ఎప్పుడో పది ఇందాక దుర్గా ప్రసాద్ గారు చెప్పినట్లు ఏడు సంవత్సరాలు అయింది నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని అయ్యి అని చెప్తున్నారు. అదే రకంగా గౌరవ రాజేంద్ర రెడ్డి గారు చెప్తున్నారు, పదకొండు సంవత్సరాలు అయింది నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని అయ్యని. నిజం, ఇలా ఏడు సంవత్సరాలు, పదకొండు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు అయిన వాళ్ళు గ్రామ స్థాయిలో పార్టీ అధ్యక్షులుగా ఉన్నవాళ్ళు పదిహేను ఏళ్ళు, పదహారేళ్లు, మండల స్థాయిలో ఉన్నవాళ్ళు పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు ఉండి వివిధ కారణాల చేత వారి వ్యక్తిగతమైన అవసరాల కోసమో, వారి కుటుంబ ఇబ్బందులు, ఇతరత్ర ఇతరత్ర సుదీర్ఘంగా నేను కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన, ఆనాడు గ్రామ అధ్యక్షుడిగా చేశాను, నాకు ప్రమోషన్తో మండల స్థాయి అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ రోజు ప్రమోషన్ కోసమో లేకుంటే రాష్ట్రంలో పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, పార్టీకి అధికారంలో ఉంది కాబట్టి అధికారం సైడ్ ఏదన్నా ఒక పోస్ట్ తీసుకొని పార్టీ ఇంకొకరికి ఇయ్యాలన్న సందర్భంలోనూ వివిధ కారణాల చేత గ్రామ స్థాయిలో నుంచి లగాయతూ జిల్లా స్థాయి వరకు పార్టీలో ఉన్న అధ్యక్షుల్ని, కార్యవర్గ సభ్యుల్ని ఎవరైతే నేను చేయలేను, గౌరవప్రదంగా ఇన్ని రోజులు ఉన్నాను, నేను ఇంకొక పదవిలోకి పోతాను, ఇక్కడ కొత్త వాళ్ళని మనం ఏర్పాటు చేసుకుందాము అని ఒక నిర్ణయానికి వచ్చిన గ్రామాలు కానీ, మండలాలు కానీ, జిల్లాలు కానీ అటువంటి వాళ్ళకి ఇవాళ కొత్త రక్తాన్ని తీసుకురావాలని మన పార్టీ ఆదేశానుసారం ఇందాక రాజేంద్ర గారి రెడ్డి గారు చెప్పినట్లు ఆ సిస్టంలో ఐదుగురా, ఆరుగురా, ఏడుగురా పేర్లు మీ మీ గ్రామాల్లో.